లగచర్ల దాడి వెనక ఎవరు ఉన్నా వారికి శిక్ష తప్పదన్నారు సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు tirupati reddy. vikarabad collector ఆయన పరామర్శించారు. అమాయక రైతులకు డబ్బులిచ్చి రెచ్చగొట్టింది కేటీఆర్, హరీష్ రావులేనని tirupati reddy ఆరోపించారు. ఎవరెన్ని కుట్రలు చేసినా కొడంగల్ అభివృద్ధి ఆగబోదన్నారు. అమాయక రైతులపై కేసులు పెట్టడం లేదని చెప్పుకొచ్చారు tirupati reddy. ఈ దాడి అంతా బీఆర్ఎస్ కుట్రలోనే భాగమన్నారు.
దీంట్లో టీఆర్ఎస్ శక్తులు యుక్తులు అన్నీ పనిచేసినాయి. వాళ్ళందరూ కలిసి ఈ విధంగా ప్రయత్నం చేసి కొడంగల్ నియోజకవర్గాన్ని ముఖ్యమంత్రి పేరు ప్రతిష్టలను భంగం కలిగించాలనే ఉద్దేశంతో హరీష్ రావు, కేటీఆర్ ఈ విధంగా ప్లాన్ చేసి ఈ విధంగా అడ్డుకుంటున్నారని చెప్పి.
సార్, ఇప్పుడు అక్కడ రైతులు కాదు అరెస్ట్ అయ్యేది, టీఆర్ఎస్ కార్యకర్తలు అని చెప్పి ఈ రోజు మహేష్ రెడ్డి గారు చెప్తున్నారు, ఆనంద్ గారు చెప్తున్నారు. సార్, మీరేమంటారు?
మహేష్ రెడ్డి గారు చెప్పినా, హరీష్ రావు చెప్పినా, కేటీఆర్ చెప్పినా, ఏ టీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరిని వేలాది మంది టీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు కొడంగల్, వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారా? ఆ ఆ ఇన్సిడెంట్లో ఎవరెవరికి భాగస్వామ్యం ఉందో వాళ్ళని మాత్రం తప్పకుండా టీఆర్ఎస్ కార్యకర్త కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఏ అసాంఘిక శక్తి అయినా కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. దీంట్లో టీఆర్ఎస్.